Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడైతే ఫుల్గా వర్షం పడుతుంది. సో ఏమైనా స్నాక్స్ తిందాము అని చెప్పి అడిగితే మా అక్క నుంచి మురీలు ఉన్నాయి, మురీ మిక్చర్ చేసుకుందాము బాగుంటుంది కదా అని చెప్పి అంటే సరే అయితే అని చెప్పి ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోని రెండు కప్పులు మురీలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. అందులోనే నిమ్మరసము, మనకి ఎంత మిక్చర్ కావాలో అంత మిక్చర్ యాడ్ చేసుకొని కొద్దిగా కారము, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం, ఉప్పు, కారం అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటే మురి మిక్చర్ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.